హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంట్లో స్వీట్ తినాలనుకున్నప్పుడు లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ప్రసాదంగా కానీ మనం ఇలా 10 మినిట్స్లోనే రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడానికి అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా 3 కప్పుల పాలను తీసుకుంటున్నాను. 3 కప్పుల పాలు బదులు హాఫ్ పాలు, హాఫ్ నీళ్ళనైనా వాడుకోవచ్చు. మొత్తం నీళ్లను వేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాలను ఒకవైపు మరుగుతూ ఉండగా మరొక వైపు ఇలా ప్యాన్ తీసుకొని 3/4 కప్పు వరకు నెయ్యిని కానీ నూనెను కానీ తీసుకోవాలి. నెయ్యికి బదులుగా హాఫ్ నూనె, హాఫ్ నెయ్యి అయినా వాడుకోవచ్చు. మనం తీసుకున్న నెయ్యిని ఇలా ప్యాన్లోకి వేసుకొని చివరిగా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఎండు ద్రాక్ష, జీడిపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఈ నెయ్యిలో రవ్వ మొత్తం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో రవ్వ వేయించుకుంటూ ఉండగా మరొక వైపు చూసారుగా మనకు పాలు కూడా మరుగుతున్నాయి. ఇలా పాలు వేడిగా ఉంటేనే మనకు కేసరికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మరుగుతున్న పాలను వేసుకోవాలి. ఒకవేళ పాలకు బదులు నీళ్లు వాడినట్లయితే నీళ్లను కూడా ఈ విధంగానే మరిగించుకొని వేసుకోవాలి. మనం రవ్వని నెయ్యిలో బాగా వేయించుకున్నాం కదా, కాబట్టి ఉండలు కట్టకుండా మనకు ఈ విధంగా ఉంటుంది. ఇలా రవ్వ మొత్తం పాలలో బాగా కలిసే విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూసారంటే మన కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడింది. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ప్యాన్కి సపరేట్ అవుతుంది కదండి. అలాంటప్పుడు మనం తీసుకున్న కప్పు మెజర్మెంట్తో 1.5 కప్పు చక్కెరను వేసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ తక్కువ తినేలా ఉంటే 1.25 కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవడం వలన మనకు టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న చక్కెరను రవ్వలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారుగా మనకు చక్కెర మొత్తం కరిగిపోయి ఇక్కడ లూజ్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూసారుగా ఈ విధంగా జారుడుగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఇందులో కలర్ కోసం ఇలా ఎల్లో ఫుడ్ కలర్ కానీ లేదా రెడ్ ఫుడ్ కలర్ కానీ మీకు నచ్చిన ఏ ఫుడ్ కలర్నైనా వాడుకోవచ్చు. దీనిని డైరెక్ట్గా అలాగే వేయకుండా ఒక స్పూన్ పాలను కానీ ఒక స్పూన్ నీళ్ళను కానీ కలిపి వేసుకోవాలి. ఇందులోనే మరింత టేస్టీ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం కొద్దిగా నెయ్యి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నెయ్యిని ఇప్పుడు వేసుకోవాలి. ఇలా చివర్లో నెయ్యి వేసుకోవడం వలన జ్యూసీ జ్యూసీగా మనం తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
చూసారుగా రవ్వ రవ్వగా మనకు కేసరి ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీలో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్తో కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుంటే మనకు వేడిగా ఉన్నప్పుడు ఏ విధంగా సాఫ్ట్గా ఉంటుందో పూర్తిగా చల్లారిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుంది.
ఇలా.
ఇలా జ్యూసీ జ్యూసీగా రవ్వ కేసరి మీకు కూడా నచ్చిందా? తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.